హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ కూడా తెలిసి ఉండాలి కదా ఫ్రెండ్స్. ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,950 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 54,360 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,795 రూపాయలు అయితే ఉంది. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 74,130 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరల్లోని భారీ పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు 1 కిలో వెండి ధర 90,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగిపోతున్న ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇవన్నమాట ఈ రోజుకి పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.